ఒక గుడ్డివాడు యేసు ప్రభు దగ్గర యెరికోలో అడిగినాడు, నజరేయుడా, దావీదు కుమారుడా, నన్ను కనికరించు అని అన్నాడు. అంటే ఆ ప్రభువు నిలిచి వాణ్ణి పిలిచి అంటాడు, నేను నీకేం చేయాలి అని అడిగాడు. అంటే అంటాడు, అయ్యా నాకు చూపు లేదు, నాకు చూపు కావాలి అంటే ప్రభు అంటాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. డైరెక్ట్గా ప్రభువు మాట్లాడిన మాట ద్వారా వానిలో విశ్వాసం ప్రారంభమయ్యాది. డైరెక్ట్గా దేవుడు వానితో మాట్లాడిన మాట వలన వానిలో విశ్వాసం ప్రారంభమయ్యాది. ఇప్పుడు త్రూ రాజశేఖర్ నా ద్వారా మీరు దేవుని మాటలు వింటున్నారు. సమాచారం తెలుస్తుంది, సమాచారం తెలుస్తుంది. దేవుడు మీతో మాట్లాడితే మీలో విశ్వాసం ప్రారంభమవుతుంది. దేవుడు మాట్లాడితే విశ్వాసం ప్రారంభమవుతుంది. ప్రభు దగ్గర ఎప్పుడు కూడా మనం అడగాల్సింది, తండ్రి నాతో మాట్లాడండి, నాకు విశ్వాసం లేదు. తండ్రి నాతో మాట్లాడండి, నాకు విశ్వాసం లేదు. తండ్రి నాతో మాట్లాడండి, నాకు విశ్వాసం లేదు. ఒక వ్యక్తితో, ఒక గుడ్డి వ్యక్తితో మీరు మాట్లాడారు, ఏమని? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందని. ఆ వ్యక్తితో నేరుగా మాట్లాడినందువలన ఆ వ్యక్తి పుట్టుకతో గుడ్డివాడు, ఆయనలో విశ్వాసం పెరిగి ఆ గుడ్డితనం పోయి స్పష్టంగా నిన్ను చూశాడు కదా తండ్రి. దయచేసి అటువంటి విశ్వాసము నాకు దయచేయి, నాతో మాట్లాడండి, నాతో మాట్లాడండి. దేవుడు చాలా మంచోడు. దేవుడు ప్రతి వారితో కూడా మాట్లాడే దేవుడే.